హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో శ్రీనివాసుడికి పెట్టే నైవేద్యం కుమ్మరి bhemudi perugannam గురించి తెలుసుకుందామండి. అంటే సప్త శనివారాలలో ఉన్న కథ అండి కుమ్మరి భీముడి కథ. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మీరు నా వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ఈ లైక్ అనేది నా ఛానల్ గ్రోత్ అవడానికి యూజ్ అవుతుందండి. అదేవిధంగా కమెంట్లో ఓం నమో వెంకటేశాయ అని కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. శ్రీనివాసుడికి నైవేద్యం కుమ్మరి bhemudi perugannam. సర్వదేవతా చక్రవర్తిగా అసమాన భక్తజనులకు ఆరాధ్య దైవంగా కొలవబడుతున్న కోనేటి రాముడికి పెట్టే మొట్టమొదటి నైవేద్యం ఏమిటి? బంగారు పాత్రల్లో అర్చకులు పెట్టే పంచభక్ష పరమాన్నం కంటే మట్టి మూకుడులో పెట్టే ప్రసాదాన్నే శ్రీవారు ఇష్టంగా స్వీకరిస్తారట. ఆసక్తిగా ఉంది కదూ? ఆ మట్టి మూకుడు కథేమిటో తెలుసుకోవాలంటే పౌరాణిక గాథలోకి వెళ్ళాల్సిందే. వెంకటాద్రి క్రీడాస్థలంగా వెంకటేశుడు చూపించిన లీలా విశేషాలు అనంతం. ఆకాశరాజును కూతురైన పద్మావతిని పెళ్లాడిన శ్రీనివాసుడికి తొండమాన్ చక్రవర్తి బావమరిది. ఏడుకొండలపై కొలువైన కోనేటి రాముడికి అత్యంత ప్రియుడైన భక్తుడు. తొండమాన్ కూడా తిరుమలేశుడి నిత్యం కొలిచేవాడు, ఆర్తితో ఆరాధించేవాడు. శ్రీ విభుడు కూడా తొండమాన్తో మాట్లాడేవాడన్నది ఓ ప్రతీతి. తిరుమల విభుడికి నిత్యం బంగారు తులసీ దళాలు సమర్పించేవాడట. అలా తొండమాన్ చక్రవర్తికి అహం అనేది ఆవరించింది. అలాంటి తొండమానుడికి గుణపాఠం చెప్పే సమయం కోసం వెంకటేశుడు చూస్తున్నాడట. ఒకరోజు శ్రీవారి దగ్గరకు వెళ్ళిన తొండమానుడు, నేను మీకు రోజూ బంగారు తులసీ దళాలతో పూజ చేస్తున్నాను, పైగా నాకంటే పెద్ద భక్తుడు ఎవరుంటారు, ఉండలేడు కదా అని ప్రశ్నించాడట. నాకు ప్రియాతి ప్రియమైన కుమ్మరివాడైన భీముడు అనే భక్తుడు ఏడు కొండలకు దగ్గరలోనే ఉన్నాడని చెప్పాడట. అలా స్వామివారి పాదాల కింద ఉన్న తులసీ దళాలను శుభ్రం చేస్తుండగా తాను చేయించిన బంగారు తులసీ దళాల కంటే మట్టి తులసీ దళాలు కనిపించాయట. అప్పుడు శ్రీవారు ఈ మట్టి దళాలు ఇచ్చింది నా భక్తుడైన భీముడనే చెప్పాడట. ఇక శ్రీవారి అన్నప్రసాదం పైన కూడా ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. తనకు ప్రియమైన భక్తుడు భీముడు అన్నం తినే ముందు మట్టితో చిన్న మూకుడు చేసి అందులో అన్నం ముద్ద పెట్టి స్వామివారికి సమర్పించి తను తినేవాడట. ఇది సాక్షాత్తు మూల విరాట్టు విగ్రహానికి సమర్పించింది కాదు.
భీముడి దగ్గర ఉన్న ఓ కొయ్య వెంకటేశుడి విగ్రహానికి అన్నాన్ని ప్రసాదంగా సమర్పించేవాడట. అలా భీముడి భక్తికి పొంగిపోయిన స్వామివారు శ్రీదేవి భూదేవి సహితుడై దివ్య విమానంలోంచి దిగి భీముడి పాక ముందు ప్రత్యక్షమయ్యారట. వెంటనే స్వామివారు భీముడిని కౌగలించుకొని భీముడు తన మీద చూపించే భక్తికి పొంగిపోయి తన ఒంటి మీద ఉన్న ఆభరణాలన్నీ భీముడి మెడలో వేశారట. అలాగే శ్రీదేవి భూదేవి అమ్మవార్లు వారి ఆభరణాలన్నీ భీముడి భార్యకు తొడిగారట. స్వామివారు గరుత్మంతుణ్ణి పిలిచి ఈ జీవుడిని సశరీరంగా వైకుంఠానికి తీసుకువెళ్ళమని ఆదేశించారు. ఇప్పటికీ స్వామివారి ఆనంద నిలయంలో మొదటి గడప దాటి పెట్టే నైవేద్యం కుండతో చేసిన పెరుగన్నం. ప్రతిరోజు ఒక కొత్త కుండ చేసి అందులోనే నైవేద్యం పెడతారు. కలియుగ వరదుడు అదొక్కటే తింటారన్నది ఇప్పటికే చెబుతుంటారు. ఇది అండి కుమ్మరి భీముడి కథ. ఈ కథ వల్ల ఏం తెలుస్తుందంటే, మనం చేసే పూజ అనేది భక్తితో చేయాలి, కానీ అంగు ఆర్భాటాలతో చేయొద్దు అని తెలుస్తుందండి. ఓకే అండి, మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్లో ఓం నమో వెంకటేశాయ అని కమెంట్ చేయండి. Thank you.